అందుకే ప్రజలు లీడర్ ఆఫ్ అపోజిషన్ పదవి కూడా రద్దు చేశారు కదా, ప్రజలే రద్దు చేశారు కదా. కనీసం లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ కావాల్సిన 18 సీట్లు కూడా ప్రజలు ఇవ్వలేదు కదండి. ఇట్లా మాట్లాడే కదా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది చేస్తా అది చేస్తా అని అహంకారంతో మాట్లాడారు కనుక ప్రజలు చూడండి ఎలాంటి జడ్జిమెంట్ ఇచ్చారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారండి. ఇప్పుడు మేము మాట చెప్తున్నాం, ppl రద్దు చేసిన దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నామో మా ఇద్దరు తెలుసండి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ నేను పరిగెడుతున్నా, ఎలక్ట్రానిక్స్ కనుక, పవర్ సైడ్ అన్న పరిగెడుతున్నారు. ఆల్మోస్ట్ 10,000 crores liability మన పైన పడుతుంది. దాని నుంచి ఎట్లా బయటపడాలో మా పెద్ద భారంగా మారింది అది. 10,000 కోట్ల లైబిలిటీ ఎట్లండి? ఇట్టనే రద్దు చేసి ఏం సాధించాడండి? నేను అడుగుతున్నా, ppl రద్దు అన్నాడు, ఏమైంది? ఏం చేశాడు ఆయన? ఏం పీకాడు? నేను అడుగుతున్నా, ppl రద్దు చేసి what did he achieve? Nothing. ఎవరు ఇబ్బంది పడ్డారు? ప్రజలు. ఎవరు ఉద్యోగాలు కోల్పోయారు? ఆంధ్ర రాష్ట్ర యువకులు. అది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ప్రజాప్రభుత్వ అధికారంలోకి వచ్చింది, వైకాపా తీసుకున్న నిర్ణయాలను మేము రివ్యూ చేశాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తున్నాం because we believed in it. మేము రద్దు చేసాం, ప్రజలు హ్యాపీగా ఉన్నారు. అలాంటివి చేసాం తప్ప వాళ్ళు తీసుకున్న అన్ని నిర్ణయాలు రివర్స్ చేయాలని ఏనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పలేదు. రివ్యూ చేయండి, గో ఆన్ మెరిట్, ఎస్ మంచి నిర్ణయం తీసుకుని ఉంటే అమలు చేయండి అన్నారు తప్ప రద్దు చేయమని ఎప్పుడు అనలేదు మమ్మల్ని. ఎవరికి చెప్పలేదు, మంత్రులు, మా క్యాబినెట్ మినిస్టర్స్ ఎవరికి చెప్పలేదు మాకు. అవన్నీ ఓవర్కమ్ అయ్యాం. అంటే ప్రజలే ఎప్పుడైతే 11 సీట్లు అయ్యారో, సీట్లు ఇచ్చారో ప్రతిపక్ష పార్టీకి 11 సీట్లు ఇచ్చారో, పెట్టుబడిదారులకు అందరికీ అర్థమైంది ప్రజల మనోభావాలు ఎటు పక్క ఉన్నాయి. అందుకే చెప్పాను, ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్, ఈ సమ్మిట్లో ముగ్గురు కలిసి రావాలని, ప్రభుత్వం, పెట్టుబడులు పెట్టే కంపెనీలు, ప్రజలు, ముగ్గురు కలిసి వస్తేనే అనుకుంది మేము సాధించగలుగుతాం. అంటే కులం, మతం, ప్రాంతం ముసుగులో కొంతమంది వచ్చి విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, లేని రెచ్చగొడుతున్నారు. మీరు విచిత్రం ఏంటంటే, గూగుల్ అనౌన్స్ అయిన తర్వాత వైకాపా వాళ్ళు కొన్ని పోస్టులు పెట్టారు, గూగుల్ వస్తే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెట్లు పెరగవని. ఎంత అన్యాయం చూడండి. మళ్ళీ తర్వాత వాళ్ళ నాయకుడు అంటాడు, ఆయన పట్టుకొచ్చాడు అంటాడు. తర్వాత ఆఫ్కోర్స్ చాలా మాట్లాడాడు, ఎవరికి అర్థం అవ్వలే, అది డిఫరెంట్ స్టోరీ. బట్ ఇక్కడ ఏంటంటే ప్రజల్లో కూడా చైతన్యం రావాలండి.
పార్ట్నర్షిప్ అనేది ముగ్గురం కలిసి చేస్తేనే అనుకుంది సాధించగలం. ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చిందంటే ఆనాడు ప్రజలు అనుకూలంగా స్పందించారు కనుకనే వచ్చింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసినప్పుడు 5,000 ఎకరాలు ఆనాటి కాంగ్రెస్లో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు వెళ్ళి ఎయిర్పోర్ట్కి భూములు ఇవ్వదని రెచ్చగొట్టారు. కానీ ఆ రోజు ప్రభుత్వం ఫిక్స్ చేసిన కాంపెన్సేషన్ ప్యాకేజ్ కానీ చేసిన విధానం, ప్రజల్లో తీసుకొచ్చిన చైతన్యం అండ్ ప్రజల్లో వచ్చిన చైతన్యం చూస్తే క్యూ కట్టి మరీ భూమి ఇచ్చెళ్ళారు ప్రజలు, క్యూ కట్టి భూమి ఇచ్చెళ్ళారు. ఈరోజు చూడండి ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్, రింగ్ రోడ్ చూడండి, జీనోమ్ వ్యాలీ చూడండి, IT eco system చూడండి. సో ప్రజల్లో కూడా ప్రజలు, ప్రభుత్వం, పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలు కానీ, ఎంఎస్ఎంఈ ఆంటర్ప్రినర్స్ కానివ్వండి, అందరం ముగ్గురం కలిసికట్టుగా వస్తేనే అనుకుంది సాధించగలుగుతాం. సో ప్రజలు అన్నీ చూస్తున్నారు, ప్రజలకు అన్నీ తెలుసు, అంత ఈజీగా మోసపోతారని అనుకోను. అన్నీ గమనిస్తున్నారు, ఎవరేం చేస్తున్నారో చూస్తున్నారు. మేము కూడా టైం టు టైం మొత్తం ఎక్స్పోజ్ చేస్తాం. ఎందుకంటే శ్రీకాకుళంలో జరిగిన ఘటన కూడా ఒక ఫేక్ వీడియో రిలీజ్ అయింది, ఏఐ వీడియో. ఇట్లా చేస్తున్నారు, వాళ్ళే తయారు చేసి వాళ్ళే అఫీషియల్గా రిలీజ్ చేస్తున్నారు. ఎన్నిటిమైనా will take action. But నేను కూడా కోరేది, నేను కూడా ఆఫర్ ఇచ్చా గతంలో, మళ్ళీ ఇస్తున్నా. నాకు అన్ని కంపెనీలు తెలుసని నేను అనట్లేదు. ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్న వైకాపా పార్టీ కూడా కొన్ని కంపెనీలు తెలిసి ఉండొచ్చు. వాళ్ళు కూడా చెప్పమనండి, పలానా వ్యక్తి ఇన్వెస్ట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారంటే క్రెడిట్ వాళ్ళకి ఇస్తా, నో ప్రాబ్లం. కానీ తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిస్తా, I have no issue boss. Andhra రాష్ట్రం అభివృద్ధి చేసేదానికి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎన్నికలప్పుడు పోరాడదాం, కొట్టుకుందాం, మాడదాం, పర్లేదు, నో ప్రాబ్లం. బట్ మిగతా టైంలో కలిసికట్టుగా రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం, కలిసికట్టుగా రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దాం. మీరు చూడండి, ఇతర రాష్ట్రాల్లో కూడా నేను చూశాను, రాష్ట్రానికి వచ్చేగల రాష్ట్రం లోపల కొట్టుకుంటారు, మాడుకుంటారు, తిట్టుకుంటారు. రాష్ట్రం బార్డర్ దాటి వెళ్తే స్టేట్ ఫస్ట్ అంటారు ఏ పార్టీ అయినా. రాష్ట్రానికి విరుద్ధంగా, రాష్ట్రానికి కించపరిచే విధంగా పార్లమెంట్లో ఎవరు మాట్లాడరు, మీరు గమనించండి, ఎక్సెప్ట్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న party. That is the sad part. కానీ ప్రజల చైతన్యం ఇంకా తీసుకొస్తాం, కలిసికట్టుగా వెళ్దామండి, కలిసికట్టుగా ముందరికి వెళ్దాం. ఇది పార్ట్నర్, అందుకే పార్ట్నర్షిప్ సమ్మిట్ అన్నాం. ముగ్గురు కలిసికట్టుగా వెళ్తేనే అనుకుంది సాధించగలుగుతాం. అందుకే కదా ప్రతి స్పీచ్లో ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా ముఖ్యమని చెప్తున్నామ్మా. ఈరోజు గుజరాత్ ఈ స్థాయికి వచ్చిందంటే కారణం ఏంటి? అక్కడ ప్రభుత్వం ఒకే పార్టీకి చెందిన ప్రభుత్వం కొనసాగుతూ వచ్చింది. సో ఏ రాష్ట్రాల్లో అయితే ఒకే పార్టీకి చెందిన ప్రభుత్వాలు కొనసాగినాయో, మినిమం 2 టర్మ్స్ వచ్చినాయో, ఆ రాష్ట్రాలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. Case in point Telangana, case in point Orissa.
సో ఇట్లా ఏంటంటే ఆ ఇంపెటస్ వచ్చింది. సో ప్రజలు కూడా అది ఆలోచించాలి. ఓవర్ నైట్ మిరకల్స్ రావు, కానీ ఎంత ఎఫర్ట్ పెడుతున్నావు చూడు. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే ఏంటమ్మా? విద్వేషాలు రెచ్చగొడతాం, ఘర్షణలు, ప్రతిపక్ష ఇంటి నేత పైన దాడులు, ప్రతిపక్ష పార్టీ ఆఫీసుల పైన దాడులు, హత్యలు అందరం చూసాం కదమ్మా గతంలో. అదే కదా న్యూస్, ఫ్రంట్ పేజీలు ఏమొచ్చేది గతంలో? దాడులు, హత్యలే కదా. ఈరోజు మీరు గమనించండి, పెట్టుబడులు, పాజిటివ్ న్యూస్, రీఇన్ఫోర్స్మెంట్. బట్ ఇంకా చాలా చేయాలి. ఒక అద్భుతమైన ఉదాహరణ రోడ్స్. ఇప్పుడు ఏమవుతుంది, 5 సంవత్సరాలు రోడ్లు పట్టించుకోలే. మొన్న వర్షాకాలం ముందర రోడ్లు వేసాం. మొన్న బాగా వర్షాలు పడినాయి, గట్టి పడిన తర్వాత కొన్ని రోడ్లు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ అన్నీ రీవర్క్ చేయాలి. సో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏమంటున్నారు, మీరు మొత్తం వైట్ టాపింగ్ చేయండి అంటున్నారు. ఎక్కడైతే ఎస్పెషల్లీ ఉభయ గోదావరి జిల్లాలో వైట్ టాపింగ్ చేసి పర్మనెంట్ రోడ్స్ చేయండి అంటున్నారు. సో ఫైనాన్షియల్ లింకేజ్ ఇవన్నీ చేస్తున్నాం. All of us here are working over time, ఎవరం లైట్గా తీసుకోవట్లేదు. అవన్నీ చేస్తే మేము సాధించలేం. అంటే ప్రజలు ఎప్పుడైతే 11 సీట్లు ఇచ్చారో ప్రతిపక్ష పార్టీకి, పెట్టుబడులు పెట్టే ఇన్వెస్టర్లకి కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎస్, అరాచకాలకి ప్రజలు ఒప్పుకోవట్లేదు, ఏకపక్షంగా ppl రద్దు చేసినాక ప్రజలు ఒప్పుకోవట్లేదు, అది ఇన్వెస్టర్స్గా కాన్ఫిడెన్స్ వచ్చింది. సో ఇప్పుడు మీడియా మిత్రులకి ఒక నిమిషమా, ఇది ప్యూర్లీ పార్ట్నర్షిప్ సమితికి సంబంధించిందే. పొలిటికల్ ప్రశ్నలు ఏమైనా ఉంటే ప్రెస్ మీట్ తర్వాత మీ అందరితోనే మాట్లాడతాను, మీరు తర్వాత కోట్ చేసుకోండి. బట్ దయచేసి ఈ ప్రెస్ మీట్ వరకు పార్ట్నర్షిప్ సమితి వరకే రిస్ట్రిక్ట్ చేయమని కోరుతున్నాను. One second.